అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండో వచనం. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరళము చేసేదను, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. అడ్డంకులను దేవుడు తన శక్తితో తొలగిస్తాడు. మెట్టగా ఉన్న స్థలములు అంటే భూమి కంటే కొంచెం ఎత్తులో ఉన్నటువంటి స్థలం, నీటి పారుదల సౌకర్యము లేని స్థలం, డ్రైల్యాండ్స్, ఎండిపోయినట్టు ఉండేటువంటి ప్రాంతాలు. అలాంటి ఎండినటువంటి ప్రాంతాలను, ఎండినటువంటి నీ స్థితిని దేవుడు సరళము చేస్తాను, సారవంతముగా చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఒకవేళ నీ జీవితము ఎండిన స్థితిలో ఉందేమో, ప్రార్థన లేక, జీవజల నది అయినటువంటి వాక్యము లేక, ప్రార్థించే సంఘము సహవాసము లేక, ప్రార్థించేటువంటి దైవ సేవకులు లేక, ఇంటిని దర్శించి వచ్చే నడిపించేటువంటి కాపరి లేక, ఆత్మీయ ఫలాలు లేక, దేవుని సన్నిధిలో కనిపెట్టే ఓపిక లేక, తొలకరి వర్షం కడవరి వర్షం లేక ఎండిపోయినటువంటి నీ జీవితాన్ని సారవంతమైనటువంటి పొలముగా మార్చబోయే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఎండిపోయినటువంటి నీ జీవితం మీద, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును నేను కుమ్మరిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ఎండిపోయినటువంటి జీవితాల్లో దేవుడు తన అద్భుతమైనటువంటి ఆత్మను కుమ్మరించే దేవుడు. దేవుడు నీ జీవితంలో ఈ నూతన సంవత్సరము కార్యము చేయబోతున్నాడు. నువ్వు బలవంతుడివే, కానీ నీ సమస్య నీకన్నా బలంగా మారిపోయింది. నువ్వు జ్ఞానవంతుడివే, కానీ నీ జ్ఞానంతో నీకున్న సమస్యను తీర్చుకోలేనంత సమస్యగా మారిపోయింది. నువ్వు డాక్టర్ అయి ఉండవచ్చు, ఎంతోమందిని నీ వైద్యంతో బాగు చేసి ఉండవచ్చు. అయితే నీకు వచ్చినటువంటి రోగం నీ వైద్య పరిజ్ఞానంతో బాగు చేసుకోలేనంతగా నిన్ను పట్టి పీడిస్తుందేమో. నీ సమస్య ఒక ఇత్తడి తలుపులాగా, ఒక ఇనుప గడియలాగా ఇనుప సంఖ్యలతో బిగించినట్లుందేమో. ఆ ఇత్తడి తలుపులు ఇనుప సంఖ్యలను యేసు నామములో విరగొట్టబడుతున్నాయి. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఎలాంటి సమస్య అయినా సరే, ఎలాంటి బాధ అయినా సరే, ఎలాంటి వ్యాధి అయినా సరే, నీ శక్తి కన్నా, నీ బలము కన్నా, నీ జ్ఞానము కన్నా మించినటువంటి సమస్యలను దేవుడు తన శక్తితో విరగొట్టబోతున్నాడు. పేతురు చెరసాలలో పడ్డాడు. అయితే మొదటి కావలిని దాటించి, రెండవ కావలిని దాటించి దేవుడు దేవుడు తన అద్భుతమైనటువంటి శక్తితో పేతురుకున్నటువంటి ఇనుప గడియలను విరగొట్టి బయటికి తీసుకొచ్చినాడు. అలాగే పౌలు శీలలు కూడా చెరసాలలో బంధించబడ్డప్పుడు దేవుడు తన శక్తితో ఇనుప సంఖ్యలను తెంపివేసినాడు.
ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైన దేవుని బిడ్డ, నీకున్నటువంటి సమస్య ఎలాంటి బలమైనదైనా సరే విశ్వాసముతో దేవునికి ప్రార్థించి ఈ వాగ్దానంపై చేతులుంచు. ప్రభువా, నాకున్నటువంటి సంఖ్యల లాంటి సమస్యలను మీరు విరగొట్టండి ప్రభువా, మీరు మాత్రమే విరగొట్టగలరు తండ్రి అని దేవుని సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థించి ప్రభువు నీ సంఖ్యలను తెంపబోతున్నాడు. ఇనుప గడియల్లాగా ఇత్తడి తలుపుల్లాగా ఉన్నటువంటి సమస్యలను దేవుడు విరగొట్టబోతున్నాడు. దేవుడి సంవత్సరము నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ వాగ్దానంపై చేతులుంచు. ప్రభువా, నా జీవితంలో నేను జయించలేనటువంటి ప్రతి విధమైన సమస్యను మీరు విరగొట్టండి, మీరు జయము దయచేయండి తండ్రి అని దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే ప్రభు తప్పకుండా నీకు కృప చూపిస్తాడు. అట్టి జయము ప్రభు నీకు అనుగ్రహించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఈరోజు మీరు ఇచ్చినటువంటి వాగ్దానంకై స్తోత్రం నాయన. ఎండిన మా బ్రతుకులను సారవంతమైనవిగా మార్చే దేవా నీకు స్తోత్రం. ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించే దేవా నీకు స్తోత్రం నాయన. అవును తండ్రి, ఈ సమస్యలు ఇత్తడి తలుపులు ఇనుప గడియల్లాగా సంఖ్యలలాగా నన్ను చుట్టుకొని ఉన్నాయి ప్రభువా. దయచేసి తండ్రి, నీ శక్తితో వాటిని విరగ్గొడతాని వాగ్దానం ఇస్తున్నారు. కాబట్టి నాయన, మీ నామమును బట్టి ప్రార్థించి వీటన్నిటిపై జయము పొందుటకు మా ప్రియులందరికీ మీరు సహాయం చేయండి. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చండి ప్రభువా. ఆ వాగ్దానాలు మా జీవితంలో నెరవేర్చబడేంత వరకు పట్టు వదలక విశ్వాసముతో ప్రార్థించే కృప దయచేయమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ దొరుకుతుంది. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి శుద్ధీకరిస్తుంది. ఆయన కలువరి శిలువలో నీ కొరకు బలియాగమైపోయినాడు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు రాకడ చాలా సమీపంగా ఉంది. ఆయన ఇచ్చే పిలుపును త్రోసివేయవద్దండి. ప్రభు మీకు కృపచూపునుగాక. God bless you.